మొత్తంగా నూట అరవై నాలుగు సీట్ల గెలుపుతో తిరుగులేని ఆధిక్యాన్ని సాధించిన కూటమి త్వరలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రస్తుతం మనం గన్నవరం సమీపంలోని కేసరపల్లిలో ఉన్న IT park సమీపంలో ఉన్నాము. దీనికి సంబంధించి ఇక్కడ ఒక పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దాదాపు లక్ష మంది ఆ రోజు ఇక్కడ చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రావచ్చని అంచనా వేస్తా ఉన్నారు. ఈ నెల పన్నెండవ తారీఖు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ఇక్కడ ప్రమాణ స్వీకారానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం గ్రౌండ్లో ఉన్నాం, మనం చూడొచ్చు. ప్రస్తుతం మనం ఏదైతే చూస్తున్నామో అది మెయిన్ సభావేదిక. దానికి సంబంధించి ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ కూడా ఇక్కడ రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ ఖచ్చితంగా ప్రమాణ స్వీకారానికి కార్యక్రమానికి వస్తారని ఆయన హామీ ఇచ్చిన నేపథ్యంలో ఆయనతో పాటుగా పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అదేవిధంగా గవర్నర్లు, ఇతర సెలబ్రిటీలంతా కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్న నేపథ్యంలో మొత్తంగా ఇక్కడ పదకొండు ఎకరాల ఈ ఏరియాలో అంతా కూడా చదును చేస్తున్న పరిస్థితి. దీంతో పాటుగా మొత్తంగా ఒక మూడు రకాల ప్రాంగణాలను ఏర్పాటు చేయబోతున్నారు. మెయిన్ డయాస్తో పాటుగా ఎవరైతే విఐపీలు వస్తారో వారందరూ కూర్చోవడానికి వీలుగా మరొక డయాస్ను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొన్ని వందలాది వెహికల్స్ వస్తూ ఉన్న పరిస్థితుల్లో ఆ వెహికల్కి సంబంధించిన పార్కింగ్కి సంబంధించి కూడా ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కృష్ణా జిల్లా ఉన్నతాధికారులంతా కూడా ప్రజెంట్ ఇక్కడంతా కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు. మొత్తంగా ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలోనే దీనికి సంబంధించి ఇక్కడ సభ ఏర్పాట్లు జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ ముందుగా అయితే సచివాలయం పక్కనే ప్రమాణ స్వీకారానికి బాగుంటుందని భావించినప్పటికీ గతంలో చంద్రబాబు అక్కడే ప్రమాణ స్వీకారం చేశారు ఆ సచివాలయం పక్కన. రెండోసారి మంత్రివర్గ విస్తరణ కూడా దానికి సంబంధించి అక్కడే చేయడం జరిగింది. అయితే అక్కడికంటే కూడా ఈ ట్రాఫిక్ కావచ్చు, ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఇతర ప్రముఖులంతా కూడా వస్తున్న నేపథ్యంలో ట్రాఫిక్ ఎలాంటి అవాంతరాలు ఏర్పడకుండా గన్నవరం విమానాశ్రయం సమీపంలో అయితే కూడా ఈ ఈ కేసరపల్లి ఈ IT ఐటీకి సంబంధించి దీని పక్కనే ఉన్న ప్రాంగణం అయితే బెటర్ అని చెప్పి భావిస్తున్న నేపథ్యంలో మొత్తంగా ఈ ఈ స్థలి ఈ సభాస్థలి కావచ్చు, అదేవిధంగా విఐపీలు అందరూ రావడానికి ఇదే కరెక్ట్ ప్లేస్ అని చెప్పి అధికారులు భావించారు. అదేవిధంగా గతంలో చూసాము, రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వ హయాంలో ఇక్కడ పసుపు కుంకుమకు సంబంధించిన సభ కూడా ఇక్కడే జరిగింది, ఇదే ప్రాంగణంలో జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడే ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఈ ప్లేస్ అయితే కరెక్ట్ అని చెప్పిన భావించిన నేపథ్యంలో కేసరపల్లి సమీపంలో ఇక్కడ పదకొండు ఎకరాల ఈ ప్రాంతంలో మొత్తంగా ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చాలా శరవేగంగా జరుగుతున్నాయి. ఇంకా మూడు రోజులు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో ఉన్నతాధికారులంతా కూడా శరవేగంగా ఇక్కడ పనులంతా కూడా పూర్తి చేస్తున్నారు. మరోవైపు టీడీపీకి సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా ఇక్కడ వచ్చి ఎవరైతే అతిథులు వస్తున్నారో వారందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సజావుగా ముగించుకుని వాళ్ళంతా కూడా తిరిగి తమ ప్రాంతాలకు వెళ్ళేలాగా అన్ని ఏర్పాట్లు అయితే ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ ఈ కేసరపల్లిలోని IT SEZ దగ్గరలో ఉన్న ఈ ప్రాంగణం నుంచి మనం మొత్తంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాము. ఈ ఈ ఏర్పాట్లన్నీ కూడా మరో రెండు రోజుల్లో పూర్తయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. దీంతో పాటుగా మొత్తంగా నాలుగోసారి అంటే ఉమ్మడి రాష్ట్రంలో రెండు సార్లు, అదేవిధంగా విభజిత ఆంధ్రప్రదేశ్లో రెండు సార్లు ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సంబంధించి అన్ని రాష్ట్రాలు కూడా కొంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే నూట అరవై నాలుగు స్థానాలతో తిరుగులేని విజయాన్ని సాధించిన నేపథ్యంలో దేశం మొత్తం కూడా ఏపీ వైపు తిరిగి చూస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మంత్రివర్గ కూర్పులో కూడా ఇటు టీడీపీ అధిష్టానం, అదేవిధంగా జనసేన, బీజేపీల అధిష్టానాలు కూడా బిజీగా ఉన్న నేపథ్యంలో చంద్రబాబు మంత్రివర్గంలో ఎవరెవరు ఉండబోతున్నారన్న ఆసక్తి ఒకవైపు కనిపిస్తున్న నేపథ్యంలో, మరోవైపు చాలా కష్టాలు పడిన తర్వాత ఎన్నో పార్టీ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న తర్వాత పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో టీడీపీ శ్రేణులు చాలా కూడా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో మొత్తంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చాలా శరవేగంగా జరుగుతున్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.